అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఏ స్వామి వారికైనా పుట్టినరోజు వేడుకలు సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. కానీ మన హనుమంతుల వారికి మాత్రం ప్రతి సంవత్సరం కూడా చైత్ర మాసంలో ఒకసారి, వైశాఖ మాసంలో ఒకసారి జరుగుతుంది. ఈ వైశాఖ మాసంలో జరిగే హనుమత్ జయంతి వేడుకలలో భాగంగా సువర్చలాదేవితో కళ్యాణం జరిపిస్తారు. అసలు హనుమంతుల వారు బ్రహ్మచారి కదా, నిజంగానే సువర్చలాదేవితో కళ్యాణం జరిగిందా అనే సందేహం మనందరికీ ఉంది కదా. మన సందేహం తీరాలంటే మా ఊరు అయ్యగారు ఈ కళ్యాణం గురించి పూర్తిగా చెప్పారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మన సందేహం తీరిపోతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు విశ్వే అందరు చప్పట్లు కొట్టాలా? విశ్వే బ్రహ్మ అంటే మనకి ఇప్పుడు బ్రహ్మదేవుడు ఎట్లయితే సృష్టి ఉన్నదో అట్లాగే చిరంజీవిగా ఉన్నటువంటి మన ఆంజనేయ స్వామి వారికి రాబోయే తరంలో భవిష్యత్తు బ్రహ్మగా ఉండాలంటే బ్రహ్మచర్యం వీడాలి అని సువర్చల అంటే ఒక చాప అవతారంలో ఉన్నటువంటి మత్స్యకన్య స్వామివారు సంజీవిని పర్వతం తీసుకొచ్చేటువంటి క్రమంలో తనకున్నటువంటి శ్వేత బిందువులు అంటే చెమట రూపంలో వచ్చినటువంటి శ్వేత బిందువులన్నీ కూడా ఆ చాప రూపంలో ఉన్నటువంటి సువర్చలాదేవి ఆస్వాదిస్తుంది. అట్లా ఆస్వాదించడం వల్ల ఆమెకున్నటువంటి శాపాలన్నీ కూడా పోయి దేవకన్యగా మిగిలిపోతుంది. అలా ఉన్నటువంటి దేవకన్యని ఆ మహానుభావుడైనటువంటి ఆంజనేయ స్వామి వాయు రూపంలో అంటే మనం ఎవరన్నా వివాహాలు చేసుకునేటప్పుడు అమ్మవారికి మనం చేసుకునేటువంటి భార్యకు మూడు ముళ్ళు వేస్తాం. కానీ ఆమెని తాకకుండా ఆ బ్రహ్మచర్యం వీడకుండా స్వామివారికి వాయు రూపంలో ఈయన తండ్రి గారైనటువంటి వాయు రూపంలో వరమిస్తాడు. నాయన నువ్వు భవిష్యత్తులో బ్రహ్మచారిగా మరి ఈ కలియుగాన్ని మొత్తం కూడా పరిపాలించాలంటే ఆమెను వివాహం చేసుకోవాలి. మరి ఆమెను వివాహం చేసుకునేటువంటి సందర్భంలో మరి ఆ మహిళని ఆ స్త్రీని ముట్టుకోకూడదు కాబట్టి నువ్వేదైతే అనుకున్నావో ఆ మూడు ముళ్ళని ధరించి ఒకసారి నన్ను తలుచుకో, ఆ వాయు రూపంలో అమ్మవారి మెడలో వేస్తానంటే ఆ మూడు మూడు వేసినటువంటి ఆ మంగళసూత్రాన్ని ఆ వాయు రూపంలో ఉన్నటువంటి స్వామివారిని తలుచుకుంటాడు ఆంజనేయ స్వామివారు. నాయనా నాకు భవిష్యత్తులో బ్రహ్మగా కలియుగాన్ని పరిపాలించేటువంటి భాగ్యాన్ని కలిగించమంటే ఆ సందర్భంలో ఆ యొక్క తాళి వెళ్ళి ఆ సువర్చలాదేవి మెడలో పడుతుంది. అంటే ఆయన పూర్తిగా బ్రహ్మచారిగానే ఉంటాడు. కేవలం ఈ యొక్క కలియుగాన్ని పరిపాలించడం కోసమే ఆ యొక్క వివాహాన్ని చేసుకుంటాడు ఆమె సుర్చ సువర్చలాదేవి. అందుకోసమే ఈ యొక్క వివాహాన్ని పూర్వాభాద్ర నక్షత్రం అంటే మే నెలలో మొన్న మనందరం కూడా చూసాం. మరి మొన్న జరిగినటువంటి జయంతి మహావీర్ జయంతి అంటారు. అంటే ఆ రోజున సీత జాడ తెలుసుకున్నాడట. చైత్ర బహుళ పౌర్ణమి రోజున, చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున సీతమ్మ వారు ఎక్కడుందో జాడ కనిపెట్టాడు. కాబట్టి దాన్ని విజయంగా అంటే మహావీర్ జయంతిగా విజయోస్తుగా మన నక్షత్రంలో వైశాఖ మాసంలో బహుళ దశమి రోజున ఈ యొక్క కళ్యాణాన్ని మనం ఆంజనేయ స్వామి క్షేత్రాల్లో మనం ఉన్నటువంటి ఈ యొక్క విగ్రహాన్ని పెట్టుకొని కళ్యాణం చేస్తాం. అట్లాగే మనందరికీ కూడా క్షేత్రపాలకుడైనటువంటి దక్షిణముఖంగా ఉన్నటువంటి మన స్వామి ఎంతో శక్తివంతుడు. దక్షిణముఖంగా ఉంటే ఏ కార్యమైనా అటు అవుతుంది కాబట్టి గోపాలపురం ఆంజనేయ స్వామి అంటే అందరికీ కూడా తెలుసు ఎంత శక్తివంతుడో. ప్రతి వారిని మందలిచ్చినా కూడా చాలా పవర్ఫుల్ స్వామి, పవర్ఫుల్ స్వామి అని అంటుంటారు. ఆ మాట ఎందుకు వస్తుందయ్యా అంటే వారు ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని పనులు కూడా నెరవేరుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా ఎంతో విశేషమైనటువంటి స్వామివారు, మరి ఎంతో శక్తిగల స్వామివారు, పవర్ఫుల్ అనేటువంటి పేరు కూడా అట్లాగే వస్తుంది. మరి కన్యాదాతలో కూర్చోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఎందుకంటే మనం వెనకట మన కొడుకు కానీ బిడ్డ కానీ పెళ్లి చేయాలంటే ఎనిమిదేళ్ల వరకే పెళ్లి చేయాలట. ఎనిమిదేళ్లు దాటినాక పెళ్లి చేస్తే అది శాస్త్రం ఒప్పుకోదు. మరి మనకున్నటువంటి చట్టం అట్లా ఒప్పుకోదు. ఎందుకంటే ఎనిమిదేళ్లకు పెళ్లి చేస్తే తీసుకుపోయి అందరిని కూడా జైల్లో పడేస్తారు, పిల్లని, పిల్లగాన్ని, తల్లిదండ్రుల్ని. మరి ఏం చేయాలి దీనికని అంటే ఎక్కడైనా స్వామివారు కానీ అమ్మవారు కానీ వివాహ సందర్భంలో ఎనిమిది సంవత్సరాల బాలికగా అవతారం ఎత్తుతారట. అంటే ఇప్పుడు అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి బాల్య రూపాన్ని ధరిస్తారట. అందుకోసమే ఆ ఉన్నటువంటి ఆ ఎనిమిది సంవత్సరాల పిల్లగాళ్లకు మనం పెళ్లి చేస్తున్నాం. అంటే మనం శాస్త్ర ప్రకారం ఏదైతే కన్యదాతగా అంటే అమ్మాయి పెళ్లి చేసినప్పుడు ఇరవై ఒకటి ఏళ్లకు ఇరవై రెండు ఏళ్లకు చూసినా కూడా మనకు ఫలితం రావట్లేదు. లేకపోతే అమ్మాయికే కనుక మనం వివాహం చేస్తే అమ్మాయి తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కన్యాదాన చేసినటువంటి ఫలితం కోటి లింగాలు ప్రతిష్టాపన చేసినటువంటి ఫలితం ఉంటుంది. అందుకోసమే అమ్మాయి ఇంట్లో ఉంటే మహాలక్ష్మిగా అమ్మాయిని కన్యాదానం చేస్తాం. మరి అది ఎప్పుడు చేస్తున్నాం మనం? ఎప్పుడో ఇరవై ఏళ్లకో ఇరవై
చూశారు కదండి, అందరూ స్వామివారి కళ్యాణం మీద సందేహం తొలగిపోయిందా? అయితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.